అలాంటి వాదనే మరొకటి ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు సమాధి యేసుక్రీస్తు వారి సమాధి కాశ్మీర్లో ఉంది అనేది. ఇది మరో వాదన. చాలా హాస్యాస్పదంగా ఉండేటటువంటి వాదనలు ఇవి. యేసుక్రీస్తు వారి సమాధి ఎక్కడుందంట? కాశ్మీర్లో, భారతదేశంలో, అంటే మన దేశంలో కాశ్మీర్లో ఉంది అనేది ఇదో వాదన. దీన్ని ఫస్ట్ ప్రచారాన్ని తీసుకొచ్చినోడు ఎవరు అని అంటే Mirza Ghulam Ahmad, eighteen ninety nine అంటే పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో మీర్జా గులాం అహ్మద్ అనే వ్యక్తి కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక సమాధిని చూపించి ఇది ఇది యేసుక్రీస్తు సమాధి అని ప్రచారం చేసి, యేసుక్రీస్తు వారిని సిలువేసినప్పుడు ఆయన చనిపోలేదని, ఆ సిలువ శిక్ష నుంచి ఆయన తప్పించుకున్న తర్వాత ఆయన ఎడ్ల బండెక్కి ఇండియా వచ్చాడని, మగ్దలీనా మరియను వివాహం చేసుకున్నాడని, పిల్లలు కూడా ఉన్నారని, నూట ఇరవైవ ఏట ఆయన చనిపోయాడని, ఇది ఇదే ఆయన సమాధి అని ప్రచారం చేశాడు. బాగున్నాయి కథలు, చూసారా కథలండి ఇవి. ఇలాంటి కథలు ప్రచారంలో తీసుకొచ్చాడు. దాన్ని నమ్మేవారు కూడా ఉన్నారు. అంటే యేసుక్రీస్తు వారు సమాధి భారతదేశంలో ఉందంట, కాశ్మీర్లో ఉందంటని ఆ సమాధిని సందర్శిస్తున్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఎంత విచిత్రమో చూడండి. అంటే Nicholas Notovitch the unknown life of Jesus Christ అనే పుస్తకాన్ని ప్రచురించిన ఒక ఐదేళ్ల తర్వాత ఈ ప్రచారాన్ని తీసుకొచ్చాడు ఈ మీర్జా గులాం అహ్మద్ అనే వ్యక్తి. ఇక ఆ తర్వాత దీన్ని నమ్ముతూ వచ్చిన వారు కూడా ఉన్నారు. ఈ ప్రచారం వచ్చిన సుమారుగా ఒక తొంభై ఏళ్ళ తర్వాత మరలా ఒక జర్మనీ రచయిత హోల్గర్ క్రిస్టన్, ఇతను పంతొమ్మిది వందల ఎనభై మూడులో, అంటే సుమారు ఇప్పటికీ నలభై సంవత్సరాలు అవుతుంది, నలభై సంవత్సరాల క్రిందట ఇతను ఒక బుక్ రాశాడు. అదేంటి అని అంటే Jesus లివ్డ్ ఇన్ ఇండియా అని ఒక బుక్ రాశాడు. Jesus లివ్డ్ ఇన్ ఇండియా, యేసుక్రీస్తు వారు భారతదేశంలో జీవించాడు అని ఒక పుస్తకాన్ని రాశాడు. పుస్తకాన్ని రాసి ఆ మొట్టమొదటిగా మీర్జా గులాం అహ్మద్ అనే వ్యక్తి ఏదైతే ప్రచారంలో తీసుకొచ్చాడో దానిని మరింత విస్తృతంగా ప్రచారం చేయడానికి ప్రయత్నించాడు.
మీకు అర్థమవుతుందండి? ఇలాంటి ప్రచారాలు నమ్మేవాళ్ళు కూడా లేకపోలేదు. ఇక ఈ మధ్య మతోన్మాదులు కొంతమంది ఇవన్నీ ప్రచారాలు తీసుకొచ్చి రకరకాల మాటలు ఇవన్నీ చూస్తున్నప్పుడు క్రైస్తవులకి ఇవన్నీ తెలియకపోతే అరే ఏంటి అనే సందిగ్ధం. ఇంతకుముందు మనం చూసినట్టుగా యేసుక్రీస్తు వారు పన్నెండవ ఏట పన్నెండవ ఏట ఇదిగో తన తల్లిదండ్రులకు లోబడి ఉన్నారు అనే మాట చూపించరు. పన్నెండవ ఏట దేవాలయంలో కనబడ్డాడు అని చూపిస్తారు. ముప్పై ఏట బాప్టిజం తీసుకుని సువార్త పని ప్రారంభించాడని చూపిస్తారు. అంతే. మరి మధ్యలో ఏమైంది అనేసరికి అమ్మో ఏమైందని కన్ఫ్యూజన్లో పడిపోతున్నారు. ఇలాంటి విషయాల మీద వలన క్రైస్తవులకు పెద్దగా నష్టం జరగకపోవచ్చు, కానీ అంటే ఇలాంటి కథల వలన ఎవరైతే రక్షణ వైపు రావాలనుకుంటున్నారో వాళ్ళకి అడ్డుగోడలుగా ఇవి తయారవుతున్నాయి. కాబట్టి ప్రతి క్రైస్తవుడు తెలివిగా వాక్యాన్ని నేర్చుకుంటూ విజ్ఞత కలిగిన వారిగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఇక కాశ్మీర్లో ఆయన సమాధి ఉంది అని చెప్పిన మాటలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధాలు. మనకు తెలుసు కదా, ప్రభు యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత నలభై రోజుల పాటు శిష్యులతో శిష్యుల మధ్య ఉండి అనేక రుజువులు వారికి చూపించి మరింతగా వారి భక్తి జీవితాలను ప్రభావితం చేసి వారిని ధైర్యపరిచి నలభైవ రోజు ఆయన చూడండి ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయారు. ఈ చరిత్ర అంతా చాలా స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉంది కదా. ఇక నలభై రోజు ఏం జరిగిందో ఆ మాట చూసి ఈ అంశాన్ని ముగించుకుందాం. ఇక్కడ మనం చూస్తే మొదటి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం మూడవ వచనం చూడండమ్మా. ఆయన శ్రమపడిన తర్వాత నలవదివ నలవది దినముల వరకు వారికి అగపడుచు. చూడండి, ఆయన శ్రమపడిన తర్వాత నలవది దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తను తను సజీవునిగా కనపరుచుకొనెను. ఆ రోజే ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోవటం మనం చూస్తాం. ఒలీవల వనమనబడిన కొండ ప్రాంతంలో ఏం జరిగిందో చూడండి. లేదా తొమ్మిదో వచనం తొమ్మిదో వచనం చూడండి. ఈ మాటలు చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయను, అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయనను కొనిపోయెను. సరే, ఆయన తిరిగి లేవటం, మొట్టమొదటిగా మగ్దలీనా మరియకు ఆయన కనిపించటం, ఆయన శిష్యులకు అగపడటం, తోమాగారితో ఇదిగో అవసరమైతే నా గాయాలను చూడు అని తోమా అనుకున్నటువంటి అవిశ్వాసాన్ని సరిచేయడానికి ప్రయత్నించటం, తోమాను విశ్వాసంలో బలపరచడానికి ప్రయత్నించటం. సరే, కాబట్టి ఇవన్నీ ఇదంతా చరిత్ర అంతా రాయబడి ఉంది. సరే, ఏది బాడ ఏది నోటుకొస్తుంది మాట్లాడుతూ ప్రజలను తెలియని మనుషుల్ని ఏం చేస్తున్నారంటే వాళ్ళు మభ్యపెట్టి రక్షణ సువార్తను కనుమరుగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఇవన్నీ మనకి చాలా స్పష్టంగా కనబడతాయి.